ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదిహేనవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం గుండెలు పగిలే వార్త వింటారు, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి గుండెలు పగిలే వార్త మీరు వింటారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలిత. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఫలితాలు ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. రాజకీయ రంగంపై Simha rasi వారిలో చాలా మందికి ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే తపన కూడా Simha rasi వారికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈరోజు అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదిహేనవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే కనుక గుండెలు పగిలే ఒక వార్త వింటారు, జాగ్రత్తగా ఉండండి. చాలా కాలంగా మీరు ఒక వ్యక్తితో చాలా చక్కటి అనుబంధాన్ని కలిగి ఉన్నారు. వారి గురించి ఒక గుండె పగిలే వార్తనైతే వినబోతున్నారు. ఇది మీకు కొంత బాధాకరమైనటువంటి అంశమనే చెప్పుకోవాలి. సన్నిహితుల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారి గురించి ఒక గుండె పగిలే వార్తనైతే వినబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అంటే వారు మీ గురించి చెడుగా చెప్తున్నారని తెలియటం కానీ, లేదా వారికి ఏదైనా పెద్ద సమస్య రావటం కానీ, ఇలా ఏదో ఒకటి పరిస్థితి ఏదైనా సరే మీకు మాత్రం అది షాకింగ్ విషయమనే చెప్పుకోవాలి. అటువంటి న్యూస్ ని ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి గురించి వినబోతున్నారు. అలాగే రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మాత్రం Simha rasi వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. చాలా కాలం క్రితం దానికోసం మీరు ప్రయత్నాలు చేశారు. ఇదివరకు ఎప్పుడు కూడా ఆ ప్రయత్నాలు ఫలించక మీరు నిరాశలో ఉన్నారు. ఈ సమయంలో ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. అలాగే Simha rasi వ్యక్తులు ఎవరైనా సరే రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి ఈ మధ్య కాలంలో పార్టీకి సేవలు చేస్తూ మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించడం లేదని బాధపడుతున్నట్లయితే ఈరోజు మీకు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుండి ప్రశంసలు దక్కబోతున్నాయి. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని గుర్తిస్తారు. మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. అలాగే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. వ్యవసాయదారులు కొన్ని ప్రతికూలతలు చూసినప్పటికీ వీరు కొంత అనుకూలతను కూడా చూడబోతున్నారు. అలాగే కుల వృత్తులు చేసుకుంటున్న వారు వృత్తి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు ఈరోజు మిశ్రమమైన ఫలితాలను అయితే పొందుకుంటారు. విదేశాలకు వెళ్లాలని ఎవరైతే ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో వారు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా Simha rasi వారికి ఈ రోజు తన ఫలాల ప్రకారం మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. కానీ మీకు అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి ఒక వ్యక్తికి సంబంధించి ఒక షాకింగ్ న్యూస్ ని మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క జూన్ పదిహేనవ తేదీ ఆదివారం అనేది Simha rasi వ్యక్తులకి గడవబోతుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా శుభప్రదమైన ఫలితాలను అందజేస్తుంది. సూర్యారాధన కూడా అద్భుతమైన ఫలితాలను మీకు అందజేస్తుంది. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.